Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీ కోర్టులో ఉన్న స్థలానికి మేము కంచె వేయలేదు, మా పైన అసత్య ఆరోపణలు మంచిది కాదు అంటున్న సర్పంచ్ ప్రమీల ముసిల్రెడ్డి.
వాళ్లే మాతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన సర్పంచ్ ప్రమీల ముసిల్రెడ్డి, మేము ఆ స్థలాన్ని కొన్నప్పటి నుంచి మేమే ఆ స్థలంలో ఉన్నాము, మా స్థలానికి మాత్రమే కంచె వేశాం అంటున్న ముసిల్రెడ్డి.
మీడియాలో
నిన్న వచ్చిన సోషల్ మీడియాలో మాకు ఎటువంటి సంబంధము లేదు.
మాకు ఎటువంటి సంబంధం లేదు.
మాపై వాళ్ళు ఆరోపణలు, మీడియా మిత్రులను పిలిచి ఆరోపణలు చేసినారు.
కానీ
దానికి గాను నేను ఖండిస్తున్నాను.
గోరంట్ల మండలము వెంకటరత్నయ్య అనే శెట్టివారి నుండి తొలుతున కరణం వెంకట్రావు కుమారులు హనుమంతరావు, రామరావు, వెంకటరావు, హనుమంతరావు, కేశవరావు అనేవారు 80 సెంట్ల భూమిని 1/2 భాగం భూమిని కొన్నారు. తర్వాత మేము ఉన్న అర్ధ భాగాన్ని నలుగురు భాగస్తులు కలిసి కొన్నాము. ఒకటో భాగంలో గాండ్ల నానప్ప, నర్సప్ప అనేవాళ్ళు, రెండో భాగంలో ముత్యాల ముసలప్ప కుమారుడు, ముత్యాల నాగిరెడ్డి కుమారుడు ముసలప్ప, మూడో భాగం వచ్చి మసరం పెద్ద వెంకటప్ప కుమారులు చిన్న వెంకటప్ప, పెద్ద వెంకటప్ప, నాలుగో భాగంలో వచ్చి మాకాదాసన్ అనేవారు కొన్నారు. దాని ప్రకారము మేము అనుభవంలో ఆ రోజు నుండి ఉన్నాము. దానిలో నేను 2005లో నా భాగంలో గల మేము అన్నదమ్ముల ముగ్గురులో 2005లో నాకు వచ్చిన భాగంలో 2505లో ఒక గవర్నమెంట్ ఇచ్చిన లోన్ షెడ్డు, రేషం షెడ్డుకు గాను లోన్ ఇచ్చింటే నేను షెడ్డు కట్టినాను. దానికి కొంత ముందు భాగాన నేను తూర్పు దిశగా వాకిండ్లు పెడుతూ కొంత భాగాన్ని నిలుపుకొని ఉంటే అప్పుడు నాకు అవసరం లేకుండా కాబట్టి ఇప్పుడు అవసరం వచ్చింది గొర్రెల పెంపకం చేయాలనే ఉద్దేశంతో ఆ ఖాళీ ప్లేస్లో నేను కంచె వేసుకున్నాను. దీనిని ఆసరాగా తీసుకొని 1/2 భాగంలో కరణం వాళ్ళు కొన్న భూమిలో కరణం వాళ్ళతో ఎవరు పెద్ద వెంకటరామరెడ్డి అనే అతను 21 సెంటు భూమిని అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ పెట్టి తీసుకున్నానని చెప్పేసి వాళ్ళు వాళ్ళకు మాకు భాగం దీనిలోనూ ఉందని వాళ్ళు ఆక్యుపై చేసుకున్నా కూడా వాళ్ళ భూమిని వాళ్ళ ఆక్యుపైలో ఉన్నా కూడా రాసి తినే ఉద్దేశంతో వాళ్ళు కోర్టుకు పోయినారు. వాళ్ళు కానీ కోర్టుకు మాకు ఎలాంటి సంబంధము లేదు. మా భాగానికి వాళ్ళు కోర్టులో వేసుకున్న భాగానికి ఎటువంటి సంబంధము లేదు. సర్వే నంబర్ 1 కావచ్చు, కానీ మాకు ఇంతవరకు నోటీసులు కానీ ఏంది పెట్టలేదు. దాన్ని మేము మాకు అవసరం ఉంది కాబట్టి నేను కంచె వేసినాను. దాన్ని రాజకీయ రంగు పులిమి నిన్న మొన్న మాకు భయభ్రాంతులుగా చేసినారు. పార్థసారథానికి విషయం చెప్పినాము, ఆయన పాడగొట్టమని ఆయన చెప్పేసినాడు అని మాకు పార్టీ పరమున చూసుకున్నాడు. ఇంత చిన్న విషయానికి పార్టీ పరం చూసుకున్నంత అసమర్థులు అయినారంటే మేము చెప్పలేము దానికి. ఇంకా దానిలో మాకు ఎటువంటి సంబంధము లేదు. లేదు ఒకవేళ మీ పార్టీ పరంగానైతే నేను ఎటువంటి పార్టీలకు లోను కాను. మీరు పార్టీ పెద్దలతో, మీ ఉన్న తెలుగుదేశం పార్టీ పెద్దలతో ఉషమ్మ సవితమ్మ గారిని కానీ, మళ్ళీ తర్వాత మన పార్థసారథి గారిని మీరు పోయి చెప్పిన వెంటనే నేను నా డాక్యుమెంట్ వచ్చి తీసుకొని వస్తాను, మీ నాయకుల దగ్గరికే తీసుకొని వస్తాను. మీరు దానిలో ఏదైనా నాది మిస్టేక్ ఉంటే, పొరపాటు నాకు లేదు అని తేలితే నేను ఈరోజే తీసేసి కూడా సంసిద్ధంగా ఉన్నాను. కానీ మన గ్రామంలో కొన్న భూములకిను పార్టీకి సంబంధం ఎటువంటి పరిస్థితుల్లో కలపద్దండి. నేను 2000 వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు ఏమన్నారు ఆరోపించినారు, మన నిన్న అధికారం ఉందని చేసుకున్నారు అని చెప్పినారు. నేను ఇంతవరకు 2005లో నా సొంత పనిగా శంకరనారాయణను ఒక్కటి అడిగి తీసుకున్నా. ఏమి తిరుపతి దర్శనానికి టికెట్ తప్పితే నా సొంత దానికి ఇంతవరకు ఒక్కటి కూడా అడగలేదు ఆయన ఇంతవరకు. మనము ఎటువంటి పరిస్థితులను జనాలకు కావాల్సింది అడిగి తీసుకోవాలి, కానీ నాయకులు మనకడిగి ఏదో మనం దౌర్జన్యం చేసి వాళ్ళు చేసేద్దామనేది ఎప్పటి వరకు సమంజసం కాదు. ఇట్లాంటివి ఏంటివి జరగకోకుండా మీరు రికార్డు రూపకంగా ఉండి తెచ్చుకోండి. కోర్టుకు పోయినారు చేసుకోండి, దానికి ఏముంది. ఒకవేళ నీకు వచ్చిందనుకో తీసుకో, మరి వాళ్ళు వద్దంలే మీరు వద్దంలే. కానీ ఈ ఊరికే దౌర్జన్యం చేసినారు, మా సర్పంచ్ అయ్యి చేసినారు, మాకు ప్రభుత్వం లేదు, ప్రభుత్వం ఉన్నా మాకు వేస్ట్. నిన్న పోలీసులు వచ్చినారు, పోయి కంప్లైంట్ ఇచ్చింది దారుడు నువ్వే. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినారు. వచ్చినప్పుడు మేమేం చేసినాము, ఆయన వాళ్ళు పెద్ద మామూలుగా అధికారులు వచ్చినప్పుడు మాత్రం మాకు బాధ్యత కాబట్టి నేను వచ్చిన వెంటనే పని చేస్తా అంటే వాటికి వచ్చింటే నేను పోయి ఆయన సార్తో కలిసినాను. మీరు ఎవరు డాక్యుమెంట్, మీరు డాక్యుమెంటు ఇచ్చి వచ్చిందిలే, కంప్లైంట్ పెట్టిందిలే, మీరు లేరా. నేను ఎవరితో మాట్లాడేది? వచ్చేసినా నా పని నేను చేయించుకొని పోయి నా పని వర్క్ పని చేయించేసిన. మరియు దాన్ని కూడా పోలీసు రంగుపులి, పార్టీ రంగుపులిమే పోలీసుల అసమర్థుల కింద లెక్కేసేస్తే ఎట్లుంటుంది చెప్పు. వాళ్ళు చేసే పని చేసినారు, మీరు లేరు, మీరు కాబట్టి ఉండే వాళ్ళు ఆడ ఉండాలా, చేయించుకోవాలా. దానిలో మళ్ళీ ఇంకొకటి దౌర్జన్యం చేసి వేసినారు, కట్టెలు కొట్టి కట్టెలు తీసుకొని నిలబడినారు అని చెప్పినావు. మీరు ఫస్ట్ నుండి వీడియో తీసినారు, ఫస్ట్ నుండి వీడియో తీసినారు. ఆ వీడియోలో ఎవరి చేతులన్నా కట్టి కానీ ఏందన్నా ఉందా? ఎట్లా మీరు మాట్లాడుతున్నారు? తప్పుడు ఆరోపణలు ఎట్లా చేస్తున్నారు? దీన్ని ఖండిస్తూ మీకు ఒకవేళ భూమిలో వ్యవహారం ఉంటే తెగినా పొద్దు రాపో, నా భూమిలో వస్తే నీకు నేను ఆ రోజు కూడా ఇచ్చిపెట్టేవాడని.